నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే కాలం.
అవును, నమస్కారం. కాలమంటే ఎప్పుడూ ఒక మిస్టరీనే కదా?
నిజమే. అయితే ఈరోజు మనం ఒక నిర్దిష్ట మూలం ఆధారంగా చర్చిస్తున్నాం. కాల్ విజ్ఞానకి భ్రాంతియాం ఔర్ సత్యత అని. ఇది ఆధునిక సైన్స్ కాలం గురించి చెప్పే కొన్ని విషయాలని ప్రశ్నిస్తోంది.
అవును. అంటే ఈ మూలం ప్రకారం మనం కాలం గురించి అనుకుంటున్న చాలా విషయాలు, ముఖ్యంగా సైన్స్ చెప్పేవి సరికాదనేదే వాదన.
కరెక్ట్. ఇది కొంచెం తాత్వికమైన కోణం అన్నమాట. మన లక్ష్యమేంటంటే కాలం, ఆకాశం అంటే స్పేస్, వాటి మధ్య సంబంధంపై ఈ కొత్త అంటే ప్రత్యామ్నాయ దృష్టిని అర్థం చేసుకోవడం.
తప్పకుండా.
సరే, మరి అసలు విషయంలోకెళ్దాం. ఈ మూలం చేసే ప్రధాన విమర్శేంటి? ఆధునిక విజ్ఞానం, ముఖ్యంగా ఐన్స్టీన్ సిద్ధాంతాలు, కాలాన్ని ఆకాశంతో అంటే స్పేస్తో కలపడం పెద్ద తప్పు అని అంటోంది కదా?
అవునండి, అదే కీలకమైన పాయింట్. వాళ్ల వాదనేంటంటే కాలమనేది స్పేస్ కన్నా చాలా చాలా సూక్ష్మమైనది. అది వేరు, ఇది వేరు.
ఓ, అంటే స్పేస్ లాంటిది కాదా?
కాదు. వాళ్ల ప్రకారం ఆకాశం కూడా ఒక రకమైన పదార్థమే. ప్రాణకిరణాలు, సూక్ష్మ ఛందస్సు కిరణాలు అంటారు, వాటితో ఏర్పడింది. కాని కాలమనేది అంతకన్నా ఫండమెంటల్.
మరి గురుత్వాకర్షణ విషయం? పెద్ద నక్షత్రాల దగ్గర కాలం నెమ్మదిస్తుందని సైన్స్ చెప్తుంది కదా?
ఇక్కడే అసలు విషయముంది. ఈ మూలమేమంటుందంటే గురుత్వాకర్షణ క్షేత్రంలో వస్తువుల స్పీడ్ తగ్గుతుంది, అంతేకాని కాలం నెమ్మదించడం కాదు.
అంటే?
అంటే అక్కడున్న బలమైన శక్తి క్షేత్రం వల్ల వస్తువు కదలడం కష్టమవుతుందంతే. ఉదాహరణకి మనం స్పీడ్గా వెళ్తున్న సైకిల్కి బ్రేక్ వేస్తే చక్రం ఆగుతుంది.
అవును.
అంతమాత్రాన అక్కడ కాలం ఆగిపోయిందని అనగలమా?
లేదు కదా.
అలాగే గురుత్వాకర్షణ కూడా వస్తువుల గతిని, వాటి మూమెంట్ని ప్రభావితం చేస్తుంది, కానీ అసలైన కాలాన్ని కాదు. ఇది చాలా కీలకమైన తేడా.
చాలా ఆసక్తికరంగా ఉంది. నిజంగా ఆలోచింపజేసే పాయింట్. అంటే గ్రావిటీ వస్తువుల వేగాన్ని మారుస్తుంది కానీ టైంని కాదు అన్నమాట. సరే, మరి ఇదే లాజిక్తో చూస్తే టైం ట్రావెల్ సంగతేంటి?
దాని గురించి కూడా ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఏమని?
మనం వెనక్కి వెళ్ళగలమా మన చిన్నతనానికి, లేదా మహాభారతం చూడ్డానికి?
లేదు, అది అసాధ్యం అని వాళ్ల వాదన. గడిచిపోయిన సంఘటనల్ని మనం బహుశా చూడొచ్చేమో భవిష్యత్తులో.
ఎలా?
ఏదైనా టెక్నాలజీతో. ఆ సంఘటనల యొక్క కాంతి, శబ్ద తరంగాలను పట్టుకుని ఒక రికార్డింగ్ లాగా, మహాభారత యుద్ధాన్ని ఒక సినిమాలాగా చూడొచ్చేమో.
ఓకే.
కానీ భౌతికంగా ఆ కాలానికి ప్రయాణించడం, అక్కడి మనుషులతో మాట్లాడడం, దాన్ని మార్చడం అది జరగదు. గతం ఫిక్స్ అయిపోయింది.
మరి భవిష్యత్తులోకి?
భవిష్యత్తులోకి వెళ్లడం ఇంకా ఊహాజనితం. ఎందుకంటే భవిష్యత్తనేది ఇంకా ఏర్పడలేదు, అది స్థిరం కాదు కదా, నిరంతరం మారుతూ ఉంటుంది.
నిజమే.
యోగదృష్టిలాంటి వాటితో ఏదో తెలుసుకోవచ్చేమో అంటున్నారు, కానీ అది కాలాన్ని కంట్రోల్ చేయడం కాదు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఆధునిక విజ్ఞానం ఈ సాపేక్షత లాంటి కాన్సెప్ట్లని తప్పుగా అర్థం చేసుకుని మనం గడియారంలో కొలిచే వ్యవధిని, అంటే డ్యూరేషన్ని,
చెప్పండి. సెకండ్లు, నిమిషాలు.
అవును, ఆ డ్యూరేషన్ని అసలైన కాలంతో కన్ఫ్యూజ్ చేస్తోందని ఈ మూలం గట్టిగా విమర్శిస్తోంది. అది పెద్ద పొరపాటు అని.
ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అంటే వాళ్ళు చెప్పే అసలు కాలానికి మన వాచ్లలో, క్యాలెండర్లలో చూసే సమయానికి తేడా ఉందన్నమాట. ఆ తేడా ఏంటి? కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఇది కొంచెం సూక్ష్మమైన విషయం. వాళ్ల ప్రకారం అసలైన కాలమనేది ఒక మౌలిక శక్తి లాంటిది, ఆగకుండా ప్రవహించేది.
ఓకే.
మనం గడియారంతో కొలిచేది, అంటే సమయం లేదా కాలవ్యవధి అనేది ఆ ప్రవాహంలో రెండు సంఘటనల మధ్య ఉన్న గ్యాప్ మాత్రమే.
ఉదాహరణకి?
ఉదాహరణకి ఒక నది ప్రవహిస్తోంది అనుకోండి. ఆ ప్రవాహం అనేది కాలం లాంటిది. మనం ఒక కర్రముక్కని నీళ్ళల్లో వేస్తే అది ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళటానికి పట్టే టైముంది కదా?
ఉంది.
అది కాలవ్యవధి. మనం కొలిచేది ఆ కర్ర ప్రయాణించిన సమయాన్ని, నది ప్రవాహాన్ని కాదు.
ఆ, అర్థమైంది.
ఇంకా లోతుగా వెళ్తే ఈ మూలంలో ఓం రశ్మి అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఇది కాలం యొక్క అత్యంత సూక్ష్మమైన యూనిట్, ఒక స్పందన లాంటిది.
ఓం రశ్మి.
అవును, ఇది మన సైన్స్ కొలవగలిగే ప్లాంక్ టైం కన్నా కూడా ఎన్నో రెట్లు చిన్నది, అసలు కొలవలేనంత చిన్నది. మనం సెకండ్ అని, నిమిషమని కొలిచేదంతా ఈ కాలరశ్మిల యొక్క లెక్కే.
అబ్బా!
అంటే ఈ విశ్వంలో జరిగే ప్రతి మార్పు, ప్రతి కదలిక, చివరికి వస్తువులు పాతబడటం, క్షీణించటం కూడా ఈ కాలమనే శక్తి వల్ల, ఈ కాలరశ్మిల స్పందనల వల్లే జరుగుతుందని వాళ్ల సిద్ధాంతం.
అద్భుతం! ఇది పూర్తిగా భిన్నమైన ఆలోచన విధానం. అంటే మనం చూసే గడియారం అసలు టైంని చూపించట్లేదన్నమాట.
సరే, ఇదంతా విన్నాక మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి? ఈ చర్చ సారాంశమేంటి?
ముఖ్యంగా రెండు విషయాలు. ఒకటి, కాలమనేది ఆకాశం కన్నా భిన్నమైనది, స్వతంత్రమైనది, ఇంకా ప్రాథమికమైనది. రెండు, మనం కొలిచేది సెకండ్లు, నిమిషాలు అసలైన కాలం కాదు. అది కేవలం సంఘటనల మధ్య వ్యవధి, డ్యూరేషన్.
ఓకే. ఈ రెండు పాయింట్లు ఆధునిక సైన్స్లోని చాలా నమ్మకాలని, ముఖ్యంగా టైం, గ్రావిటీ, టైం ట్రావెల్ గురించిన ఐడియాలని నేరుగా ప్రశ్నిస్తున్నాయి.
నిజంగా ఇది మన ఆలోచనలని చాలా కదిలించే విషయం.
అవును. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ ఈ మూలం చెప్పిందే నిజమైతే, అంటే మన కదలికలు, మార్పులు, ముందు తర్వాత అనే ఫీలింగ్స్ కూడా ఈ కనిపించని, కొలవలేని కాలరశ్మిల వల్లే జరుగుతుంటే, మరి మనం గడియారాలతో కొలిచేది అసలు కాలం కాకపోతే, ఆ నిజమైన తెరవెనుక ఉన్న కాలం మన జీవితాన్ని, మన అనుభవాన్ని అసలు ఎలా నడిపిస్తోంది, ఎలా ఆకృతి చేస్తోంది?
ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న.
కదా? దాని గురించి ఆలోచిస్తూ ఉండండి.